శ్రీనివాస్ రండి, రా శ్రీనివాస్ కూర్చోండి. ఒక టెన్ మంత్స్ బాబు కిడ్నాప్ జరిగింది నిన్న మన దగ్గర. Okay okay ఓకే
photo తీసి బయటకు పంపించారు. ఏ బాబు
ప్రదీప్ సునాని, ఊర్వశి సునాని, మహేష్ సునాని.
ఇంకా ముందురా ముందురా ముందురా.
లేలో
లేలో.
తెలుగు రాదు. ఓకే, ఏరా ఏరా మా లాఠీ పట్టుకున్నా మా పకడు పకడు బచ్చకి పకడు బచ్చకి కిడ్నాప్ చేసినటువంటి కేసు ఇది. ఒరిస్సా నుంచి లాస్ట్ ఒక four five years back Pradeep and Urvashi అనే ఒక జంట ఇక్కడికి వచ్చి ఒక కార్ కేర్ సెంటర్లో వీళ్ళు అతను పనిచేసుకుంటున్నాడు. ఈ సంఘమిత్ర హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి కాలనీలో వీళ్ళు ఉంటున్నారు. అలాగే వీళ్ళకి ఇద్దరు బాబులు, ఒక బాబుకి త్రీ ఇయర్స్, ఇంకో బాబుకి పది నెలలు. వీళ్ళు ఉన్నటువంటి కాలనీలో పక్కింట్లో ఉన్నటువంటి ఇంట్లో వేరే ఒక లేడీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ క్రితం వచ్చి పనిచేస్తాను మీ ఇంట్లో అని అడగ అడగడం జరిగింది. అడిగిన తర్వాత మేము డబ్బులు ఏమి ఇవ్వలేం, నీకు భోజనం అయితే పెట్టగలుగుతా అంటే, నా అనాథను కాబట్టి మీకు ఫ్రీగా పనిచేసి పెడతాను, నాకు భోజనం పెట్టండి అని ఒప్పందంతో అమ్మాయి దయామణి అనే ఒక స్త్రీ వాళ్ళ దగ్గర పనిచేస్తుంది. ఈ ఎదురు పక్కనే ఉన్నటువంటి ఇంట్లో ఈ బాబుని చూస్తుండేది. సో ఆమెకు ముగ్గురు పిల్లలు, భర్తతో దూరంగా ఉంటుంది, వేరే ఒక అబ్బాయితో ఆమెకి వేరే సంబంధాలు ఉన్నాయి. ఈ సందర్భంలో ఆమెకి పిల్లల్ని ఎదురుగా కనపడుతున్నాడు, తీసుకెళ్ళి అమ్మేయాలనే ఉద్దేశంతో అమ్మాయి ప్లాన్ చేసుకొని ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్తో కలిసి నిన్న సాయంత్రం ఈ పది నెలల బాబు తల్లి స్నానంకి వెళ్ళినప్పుడు ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబుని తీసుకొని ఈమె నిన్న సాయంత్రం వెళ్ళిపోయింది. ఈమె ఫోటో కానీ ఎటువంటి ఆధారాలు కానీ లేవు, జస్ట్ ముఖ పరిచయం అంతే. సో మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో టౌన్ డిఎస్పి శ్రీనివాస్ అండ్ ఆయన ఒక ఫైవ్ టీమ్స్, రూరల్ సిఐ, అలాగే one town, two town, Singarayakonda and rural C I వీళ్ళతో ఒక ఐదు టీములు ఫామ్ చేసి మనం ఈ ఫోటోలు అన్నీ సర్క్యులేట్ చేసాం. ఈ లోపల ఎవరో ఆవిడ పేరు కూడా తెలియని సందర్భంలో ఈ ఫోటోలన్నీ కలెక్ట్ చేసి మనం అన్ని గ్రూపుల్లో ఇవ్వడం, అంత మెసేజ్లు పంపడం వల్ల వీళ్ళు గుడ్లూరు మండలంలో ఒక మామిడి తోటలో వీళ్ళు తలదాచుకున్నారన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ రాత్రి రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్తే బాబుని అక్కడ వీళ్ళు తాగిన మత్తులో ఉన్నారు. సో బాబుని మనం తీసుకొని రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులు కూడా మనం ఆ బాబుని చేర్చడం జరిగింది. అలాగే ఆ ఇద్దరు కూడా ఈ బాబుని అమ్మేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా వాళ్ళు వేరే వేరే నేరాలకి ఏమైనా పాల్పడ్డారా అనే కోణంలో కూడా వెరిఫై చేస్తున్నాం. Thank you.
నేను
ఐదు మంది బాగా ఒక ఫోర్ అవర్స్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇలా కిడ్నాప్ జరిగిందని దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ లోపల వేరే నెల్లూరు జిల్లాలో గుడ్లూరు మండలంలో ఉన్నటువంటి బాబుని వీళ్ళు చాలా టెక్నికల్ డేటాతో సీసీ కెమెరాస్ కానివ్వండి, అలాగే సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడెక్కడ ఎవరు వచ్చారో అన్నీ కనుక్కొని ఈ టీం అంతా చక్కగా పనిచేశారు. సో వాళ్ళందరూ కూడా నా తరఫున మరొకసారి అభినందనలు. వాళ్ళందరూ వాళ్ళ టీం అందరు కూడా దాంట్లో కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు ఉన్నారు. ప్రతి టీం కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల మనం ఈ బాబుని దాదాపు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్లోనే మనం ట్రేస్ చేయడం జరిగింది. మరొకసారి వాళ్ళందరికీ డిఎస్పి అండ్ టీమ్ ఐదు మంది సీఎల్కి మరొకసారి అభినందనలు. Thank you.
Sir, వాళ్ళు అంతకుముందు ఇట్లాంటి కేసులు ఏమైనా ఉన్నారు?
చూస్తున్నాం, అదే అది వెరిఫై చేస్తున్నాము. వాళ్ళు డ్రంకన్ స్టేట్లో ఉన్నారు. సో కొంచెం తగ్గిన తర్వాత వీళ్ళు వెరిఫై it, పాత రికార్డు ఏమన్నా ఉందా, ఇంతకుముందు ఏమన్నా చేశారా, ఇంకా ఏమన్నా పాత నేరాలు ఏమన్నా ఉన్నాయా, అన్నీ కూడా వెరిఫై చేస్తాం. ఏమన్నా ఉంటే మీకు దృష్టికి తీసుకొస్తాం, ఇబ్బంది ఏం లేదు దాంట్లో.
ఎంతమంది సార్ అరెస్టు?
ఇద్దరు ఇద్దరు
అంటే వాళ్ళిద్దరు
ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయింది ఇద్దరు.
ఇన్వాల్వ్ అయింది ఇద్దరు, దయామణి, ఆమెకి మణికంఠ అని ఒక బాయ్ ఫ్రెండ్, ఈమె భర్త ఉండి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. సో భర్తను వదిలేసి ఈవిడ ఒంటరిగా ఉంటుంది. ఆ పిల్లలు కూడా వాళ్ళ అన్న దగ్గర ఉంటున్నారు, ఆమె అన్న దగ్గర ఉంటున్నారు. సో ఈ మణికంఠ అనే అతనితో కూడా అతను ఒక కొరియర్లో ప్యాకేజింగ్ చేసేటువంటి బాయ్ అతను. సో అతనితో కలిసి ఈమె ఈ కిడ్నాప్కి పాల్పడింది. వాళ్ళ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉంటే కూడా వెరిఫై చేస్తాం, ఉంటే పక్కా యాక్షన్. అది అది ఎలాగో మనం వెరిఫై చేసి ఏమన్నా ఉంటే దాన్ని ఇంకా వెలికి తీస్తాం.
తుల్ల krishna కాలనీ మా కొంచెం ఇటు తిరుగుతాయి.
ఓకే,
అమ్మా ఇటు బండి ఇటు తిరుగు.
ఇటు తిరిగాము.
తెలుగు తెలుగు ఆమెకి ఒరియా తెలుగు రాదు.
ఆహాహా, ఓకే ఓకే.
అలా పూర్ ఫ్యామిలీ ఆయన.
ఓకే ఓకే అమ్మా.
ఓకే, thank you అమ్మా.
బాయా.
అందరూ అందరూ నిలబడండి.